ఆంధ్రప్రదేశ్లో సంపద సృష్టిస్తాం అన్నది చంద్రబాబు ఎన్నికల నాటి నినాదం. ఇప్పుడు తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వానికి సంపద సృష్టిస్తున్నారో లేదో తెలియదు కానీ ప్రభుత్వానికి అండగా ఉన్నటువంటి కూటమి పక్షాల నేతలు పెద్ద మొత్తంలో సంపద సృష్టించుకునే పనిలో ఉన్నారు అనేటువంటి వాదన బలంగా ఉంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే ఒక ఎమ్మెల్యే ఆర్థిక పరిస్థితి ఒకేసారిగా మారిపోతున్నటువంటి వైనం అందరినీ విస్మయానికి గురిచేస్తుంది. ఎన్నికల ముందు, చివరికి గెలిచిన తర్వాత కూడా సొంతంగా ఒక వాహనం కొనుగోలు చేయడానికి కూడా ఆర్థికంగా అవకాశం లేకపోవడంతో ఆయన పార్టీ అభిమానులే కొంత మొత్తం డబ్బులు పోగేసి ఆ ఎమ్మెల్యే ఈఎంఐలు కట్టుకునేటువంటి రీతిలో ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి సొంత వాహనం కొనిచ్చారు. అప్పట్లో దాన్ని చాలా పెద్ద స్థాయిలో ప్రచారం చేశారు. అలాంటి సామాన్యుణ్ణి ఎమ్మెల్యేగా గెలిపించాం అని చెప్పుకున్నారు. ఇదంతా జనసేన పార్టీకి చెందిన పోలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఉదంతం. ఆయనకి అనూహ్యంగా టికెట్ వచ్చింది, భారీ మెజార్టీతో గెలిచారు. అప్పటికి కూడా ఆయనకి పెద్దగా ఆర్థికంగా అవకాశం లేకపోవడంతో చాలా సాధారణమైనటువంటి నాయకుడిగా ఆయన ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆయనకి సొంత వాహనం కోసం జనసేన పార్టీ శ్రేణులంతా సహకరించాయి. ఇప్పుడు అలాంటి నాయకుడు తన సొంత గ్రామంలో, అంటే జీలుగుమిల్లి మండలం బర్రింకలపాడులో దాదాపుగా ఐదు కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భారీ ఆధునిక హంగులతో భవనాన్ని నిర్మిస్తున్నారు అనేటువంటి ప్రచారం ఇప్పుడు నియోజకవర్గ వాసుల్ని విస్మయానికి గురిచేస్తుంది. ఎన్నికల ముందు నా దగ్గర డబ్బులు లేవు, ఆర్థికంగా సామాన్యుణ్ణి సామాన్యుడి టికెట్ ఇచ్చి జనసేన అండగా నిలబడింది, నన్ను గెలిపిస్తే ప్రజల పక్షాన నిలబడతాను, పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితుల గొంతునవుతాను అంటూ మాట్లాడినటువంటి బాలరాజు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఇప్పుడు తన సొంత ఆస్తిని పెంచుకునేటువంటి పనిలో, సొంత సంపదని సృష్టించుకునేటువంటి వ్యవహారంలో తల మునకలై ఉన్నారు అనేటువంటి విమర్శలు ఇప్పుడు పెద్ద స్థాయిలో వినిపిస్తున్నాయి. పోలవరం అసెంబ్లీ నియోజకవర్గం అంటే ఎస్టీ రిజర్వ్డ్ స్థానం, ఎస్టీ రిజర్వ్డ్ మారుమూల ఉన్నటువంటి నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గంలోనే ఒక ఎమ్మెల్యే, జనసేన పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే ఈ రీతిలో పది నెలలు తిరగకముందే కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి సొంత భవనాలు, భారీ వాహనాల కాన్వాయ్ని కూడా సిద్ధం చేసుకునేటువంటి స్థాయికి చేరారంటే ఆంధ్రప్రదేశ్లో అధికార కూటమి పక్షాల నేతల సంపద సృష్టి ఏ రీతిలో ఉందో అర్థం చేసుకోవచ్చు అనేటువంటి మాటలు కూడా వినిపిస్తున్నాయి. పోలవరం లాంటి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలోనే ఎమ్మెల్యే వ్యవహార శైలి ఈ పద్ధతిలో ఉంటే ఇక మిగిలినటువంటి అర్బన్ ఏరియాల్లో, అందులోనూ భారీగా ఆదాయం సంపాదించడానికి అవకాశం ఉన్నటువంటి నియోజకవర్గాల్లో సీనియర్ ఎమ్మెల్యేల తీరు ఇంకా ఏ రీతిన ఉంటుందో ఆలోచించుకోవచ్చు అంటూ చాలామంది కామెంట్ చేస్తున్నారు. మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ సంపద సృష్టి మాట పక్కన పెడితే ప్రభుత్వ పక్ష నేతలు, వాళ్ళ అనుచరులు, వాళ్ళందరికీ సంపద సృష్టి మాత్రం పెద్ద మొత్తంలో జరుగుతుందన్నది చిర్రి బాలరాజు ఒక ఉదాహరణగా చాలామందే చెప్పుకొస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకవైపు అప్పుల కుప్పగా మారుతోంది. ఒక్క ఏడాది వ్యవధిలోనే దాదాపు ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయల్ని చంద్రబాబు ప్రభుత్వం అప్పులు చేసింది. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి అప్పులు పెరుగుతున్నాయి, ప్రభుత్వానికి మద్దతుగా నిలుస్తున్నటువంటి ఎమ్మెల్యేలకి ఆస్తులు పెరుగుతున్నాయి. అంటే ఏ రీతిన వ్యవహారం నడుస్తుందో, ఎట్లా పరిపాలన ఉందో ఇదొక ఉదాహరణగా చాలామందే చెప్తున్నారు. అదే సమయంలో నీతికి నిజాయితీకి తాము నిలబడతామని, తామంతా నిప్పులాంటి నాయకులమని, మిగిలిన పార్టీలకు భిన్నమని చెప్పుకున్నటువంటి జనసేన పవన్ కల్యాణ్ నాయకత్వంలోని పార్టీ నాయకుడు, ఎమ్మెల్యే వ్యవహార శైలి ఇప్పుడు ఏ రీతినుందో చూడొచ్చు అంటూ మరికొందరు కూడా కామెంట్ చేస్తున్నారు. ఇప్పుడు చిర్రి బాలరాజు సొంత ఇల్లు, ఆయన వాహనాల పరంపర, వీటన్నిటి చుట్టూ సోషల్ మీడియాలో పెద్ద స్థాయిలో చర్చ నడుస్తోంది.